పతనం అంచున ఉన్నటువంటి పాకిస్తాన్ ఈరోజు కొన్ని లక్షల మంది దేశం వదిలేసి బయటికి వెళ్ళిపోయి భిక్షాటం చేసుకుంటున్నారు. అలాంటి పాకిస్తాన్ ఐఎంఎఫ్ ఇచ్చినటువంటి నిధులతో కాలం గడుపుతుంది. ఇప్పుడు కూడా ఈ పాకిస్తాన్కి చెందినటువంటి ఇంటర్నేషనల్ ఎయిర్వేస్ని అమ్మేసింది. దాదాపు పదమూడు వేల కోట్ల పాకిస్తాన్ రూపాయలకైతే అమ్మేయడం జరిగింది. ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఈ దేశాన్ని ఆదుకోవడానికి అంటే షాబాజ్ షరీఫ్, ఆసిమ్ మునీరు చేతులు ఎత్తేసినా కూడా ఈ దేశంలో ఉన్నటువంటి ఖనిజాలని తీసుకొని వెళ్ళిపోవడానికి, భారత్ లాంటి దేశాన్ని ఇబ్బంది పెట్టడానికి ఇప్పుడు పాకిస్తాన్ ఉపయోగించుకుంటున్నటువంటి రెండు దేశాలు చైనా, అమెరికా. కానీ ఈ రెండు దేశాలకి పడదు, చైనా అమెరికాకి పడదు. కానీ ఈ రెండు దేశాలకి పాకిస్తాన్ కావాలి. ఎందుకు? అక్కడ ఖనిజాలు ఉన్నాయి కాబట్టి. అందుకే ఇప్పుడు ఇక్కడ అమెరికా ఏమొచ్చేసి ఒక మైనింగ్ కంపెనీకి, అంటే బలోచిస్తాన్లో ఉన్నటువంటి ఒక మైనింగ్ కంపెనీకి ఒకటి పాయింట్ రెండు బిలియన్ డాలర్లు అక్కడ వేయడం జరిగింది. ఒకటి పాయింట్ రెండు బిలియన్లు అంటే ఇంచుమించు పదివేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు. ఈ పదివేల ఎనిమిది వందలు పదకొండు వేల ఇండియన్ కరెన్సీ అంటే ఇంచుమించు పాకిస్తాన్లో చూసుకున్నట్లయితే ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలకి పైమాటే. ఇంత డబ్బుతోటి ఇప్పుడు అక్కడ మైనింగ్ జరపాలి. అలాగే కొంత డబ్బుని పన్నుల రూపంలో ప్రభుత్వానికి ఇస్తే ప్రభుత్వం ప్రజల్ని నడిపిస్తూ ఉంటుంది. కానీ ప్రజల్లా ప్రజల్లో కాదు, సైన్యాన్ని సైన్యాన్ని నడిపించకపోతే అక్కడ మొత్తం కుదేలైపోద్ది. కాబట్టి ఆసిమ్ మునీర్ చేతికి కూడా కొంత డబ్బు వెళ్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఈ విధంగా పాకిస్తాన్ని ఆర్థికంగా, రాజకీయంగా ఆదుకోవాలని చూస్తున్నారు. ఇక్కడ రాజకీయాన్ని పక్కన పెడితే భారతదేశాన్ని ఇప్పుడు ఇబ్బంది పెట్టాలంటే పాకిస్తాన్ లాంటి దేశం వాళ్ళ చేతుల్లో ఉండాలి. అది చైనాకి తెలుసు, అమెరికాకి తెలుసు. అంటే మనల్ని ఇబ్బంది పెట్టడం కోసమని ఇప్పుడు పాకిస్తాన్ పతనంకి వెళ్ళిపోతే దాన్ని మళ్ళీ లేపుతూ ఉన్నారన్నమాట. లేకపోతే షాబాజ్ షరీఫ్ కావచ్చు, ఆసిమ్ మునీర్ కావచ్చు, ఈ పాటికి వాళ్ళని ప్రజలు రాళ్లతో కొట్టి చంపేసేవాళ్ళు ఈ పాటికి. అంత దారుణమైనటువంటి పరిస్థితికి వెళ్ళిపోయింది. మరొక వైపు సౌదీ అరేబియా, ఖతరు, యుఏఈ ఇవన్నీ కూడా అక్కడ ఉన్నటువంటి పాకిస్తానీ బెగ్గర్స్ ఎవరైతే ఉంటారో భిక్షగాళ్ళు, వాళ్ళు ఇప్పటికే లక్ష ఇరవై వేల మందిని పంపించేశారు మళ్ళీ రిటర్న్. అంటే వీళ్ళని పెంచి పోషించాలి. ఇక్కడ విపరీతంగా తొంభై శాతం భిక్షగాళ్ళు అయిపోయారు పాకిస్తాన్లో ఉన్నటువంటి పరిస్థితి ప్రకారం. మొన్నే ఒక నివేదిక వచ్చింది కదా, డాక్టర్లు, ఇంజనీర్లు, అకౌంటెంట్లు అందరూ కూడా బయటికి వెళ్ళిపోతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి పాకిస్తాన్లో సాఫ్ట్వేర్ కంపెనీ ఒకటో రెండు ఉంటే అవి కూడా వెళ్ళిపోయాయి. మైక్రోసాఫ్ట్ కూడా తీసేశారు. అక్కడ మైక్రోసాఫ్ట్ ఉందంటే నేనే ఆశ్చర్యపోయాను. దాన్ని కూడా ఈ సంవత్సరం మొదట్లో తీసేసింది మైక్రోసాఫ్ట్. ఎందుకంటే ఆ వచ్చిన లాభాలతో పాకిస్తాన్ని ఏదో ఒక విధంగా కొంచెమైనా అభివృద్ధి చేద్దామని వాళ్ళు ఉంటే అక్కడ స్కూళ్ళు నడుపుతుంటే ఆ స్కూల్ ఏమొచ్చేసి పాకిస్తానీకి సంబంధించినటువంటి ఉర్దూ అంటే మదర్సాలు మదర్సాలు ఉంటాయి కదా, మదర్సాల ప్రకారం నడిపించమంటున్నారు ఖురాన్ని నేర్పిస్తూ. అది కూడా నచ్చక సత్యనాదెల్లా అక్కడ నుండి ఆ కంపెనీని తీసేసి మళ్ళీ అమెరికా తీసుకెళ్ళిపోయారు. ఇలాంటి పరిస్థితులు పాకిస్తాన్లో ఉన్నాయి.